నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయము, కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే, ఎవరైనా సరే ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉండే సమయంలో హక్కులు సంబంధించి ఈ ల్యాండ్ మాకు సంబంధించినది, ఈ ల్యాండ్లో మాకు ఇంత ఎక్స్టెంట్ ఆఫ్ షేర్ రావాలని అని చెప్పి ఫైట్ చేస్తుంటారు. అటువంటి వాళ్ళకి సద్వినియోగం అయ్యే విషయం ఏంటంటే కనుక, లేదంటే కనుక ఫ్యూచర్లో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక, హక్కు విడుదల అంటే Relinquishment deed అంటే ఒక వ్యక్తి ఒక ల్యాండ్ను నేను క్లెయిమ్ చేయట్లేదు అని చెప్పి ఒక సాదా పేపర్ మీద కానీ అగ్రిమెంట్ మీద కానీ ఏదైనా సరే సిగ్నేచర్ చేసి ఇస్తాడు. అది లాలో వ్యాలిడా అంటే దానిపైన రిపీటెడ్గా వచ్చే జడ్జ్మెంట్స్ ఏంటంటే అది ఇన్వాలిడ్. ఇవాళ అతను బ్రతికున్న సమయంలో లేకుంటే కనుక ఇదివరకు కాలంలో ఒక వైట్ పేపర్ మీద కన్సెంట్ ఇచ్చి ఉంటాడు. ఆ కన్సెంట్ వ్యాలిడ్ అని చెప్పి మీరు ముందుకెళ్ళి ఏదైనా సరే పార్టీషన్ చేసుకోవడం కానీ ఇంకోటి కానీ ఏదైనా చేశారనుకోండి, బాగా పరిష్కారాలు చేసుకోవడం కానీ ఏదైనా, దాని తర్వాత మళ్ళీ ఎవరైనా పిల్లలు కానీ వాళ్ళ క్లైమెంట్స్ కానీ పిక్చర్లోకి వస్తారు. ఒక్కోసారి వాళ్ళు ఆ పేపర్ పీస్ ఆఫ్ పేపర్ని కానీ లేకంటే వీళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని కానీ బేస్ చేసుకొని అది రిలయబుల్ కాదు, అది వ్యాలిడ్ కాదు, Relinquishment deed అంటే హక్కు విడుదల పత్రాన్ని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయలేదు కాబట్టి హక్కు విడుదల చేయలేదు, కాబట్టి ఆ ల్యాండ్ మీద మాకు క్లెయిమ్ ఉంది కాబట్టి మాకు ఆ ల్యాండ్లో పార్టీషన్ రావాల్సి వస్తుంది, బాగా పరిష్కారాలు మాకు కూడా భాగం ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి క్లెయిమ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక, ఒక వ్యక్తి దగ్గర నుంచి మీరు హక్కు విడుదల చేయించుకోవాలన్నా కానీ అటువంటి విషయాల్లో మీరు జాగ్రత్త వహించాల్సింది ఏంటంటే కనుక, ల్యాండ్ డిస్ప్యూట్స్లో పర్టికులర్గా హక్కు నాకు లేదు, నేను హక్కును పరిత్యజిస్తున్నాను, ఈ భూమి మీద నాకు ఈ ల్యాండ్ సంబంధించి ఈ 1 ఎకర్ సంబంధించి కానీ లేకుంటే కనుక 50 గుంటల సంబంధించి కానీ నేను క్లెయిమ్ చేయట్లేదు అని చెప్పి మీరు ఏదో సాదా పేపర్ మీద వైట్ పేపర్ మీద నోట్ చేయించుకొని వాళ్ళకి ఏదో డబ్బులు ముట్ట చెప్పామని చెప్పి ఏదో చెప్తుంటారు. అవంతా ఇన్వాలిడ్ అవుతాయి. కాబట్టి ప్రొసీజర్ ప్రకారం ఏం చేయాలంటే కనుక మీరు Relinquishment deedని అంటే హక్కు విడుదల పత్రాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం వల్ల ఫ్యూచర్లో అటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకుని సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రం కేవలం అవగాహన పర్పస్ కోసం మాత్రమే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే అండి, ఉంటాను.